ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉండాలని ప్రభు పేరట పేరు పేరున మీరందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఏ దేశములో, ఏ ప్రాంతములో, ఎక్కడ ఉన్నా నా ప్రభువు మీ పక్షముగా ఉండి జీవించి ఆయన ఆశీస్సులు మీకు ఉండాలని మేము ప్రార్థిస్తున్నాం. మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరు వందనాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. అనేక జనములు మళ్ళీ రక్షించబడాలి, క్రీస్తును వెంబడించి ఆయన ప్రార్థన పూర్వంగా దేవుడి ప్రేమ తెలుసుకోవాలని అనేక జనముల కుటుంబాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యము వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించండి. ఏ ప్రాంతంలో, ఏ దేశంలో ఎక్కడున్నా నాయన నాయన రక్షక నాయన వందనాలు తండ్రి ప్రభా. అనేక జన్మ రక్షించినట్లుగా రక్షకుడు నువ్వే తండ్రినా. తన పోలికి చెప్పిన ప్రభా నిర్మించిన వాడు తండ్రి, తన రక్తముతో కడిగి మమ్మల్ని పరిశుద్ధ బాగు చేసినట్టు తండ్రి. వాళ్ళందరూ దీవించి ఆశ్రయించండి నాయన. నాయన ప్రతి సేవకులు, ప్రతి దైవజనులు దీవించి ఆశ్రయించండి నాయన. అనేక సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం, రక్షించండి, భద్రత ఉంచండి ప్రభా. ఆ సంఘంలో ప్రభా ప్రతి ఆత్మలు ఉంటాయి ప్రభా, ప్రతి బిడ్డలు ఉంటారు. సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించి మహిమ ఘనత ప్రభావంలో కార్యం తెచ్చండి ప్రభా. అయ్యా, నిండు మనసుతో ప్రేమ హృదయం పూర్వంగా నిన్ను నామములో ఎరిగినట్లుగా, నీకు సాక్షిగా నిలబడినట్లుగా, సాక్షిగా సహాయం అందించి గొప్ప మేలు గొప్ప సాక్షి నిలబెట్టి జీవిస్తామని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. మరి ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకు వచ్చే మాట్లాడిపోయే అంశం భర్త లక్షణాలు, భార్య లక్షణాలు. అసలు భర్త లక్షణాలు అంటే ఏమిటి, మరి భార్య లక్షణాలు అంటే ఏమిటి? భర్త భార్య మరి దేవుడు కలిపాడు, ఇద్దరిని ఇడవకూడదు. ఇడిపోతే అది అసమిశ్రం అవుతుంది. ఎందుకనగా నిన్ను చూసి బిడ్డలు కూడా పాడైపోతారు. ఇద్దరు ఏక మనసుతోనూ ఉండి ఏక మనస్సు శరీరముతోనూ ఒకరితో ఒకరు భావములో మరి ప్రేమ చూపించాలి. ఇప్పుడు భర్త లక్షణాలను భర్త భార్యని సంస్కరించాలండి. ఏమండి, భర్త తన భార్యని సంస్కరించాలి. 1 పేతురులను 3:7లోకి వెళ్దామండి. అటువల వలె పురుషులారా, జీవమునకు కృపావరములోను మీ భార్యలు మీతో పాలువారే ఉన్నారని ఎగిరి ఎక్కువగా బలహీనమైన ఘనమైన భార్యలకు సన్మానించి, భార్యలను సన్మానించాలి.
మీ ప్రార్థనలకు అభ్యుత్తరమును కలిగినట్లు జ్ఞానమును చొప్పున వారితో కాపురమును చేయండి. జ్ఞానముతోనూ ఉండాలి. చాలా మంది భర్తలు మరి భార్యని ప్రేమిస్తారు, ఇష్టపడతారు. కానీ ఈ బైబిల్లో ఏముందంటే భర్త భార్యని ఇష్టపడిన వాళ్ళు భార్య ఏం చేస్తుంది? అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని ఏకరీతిగా తన పోలికి చొప్పున నువ్వు ప్రార్థన చేసే దేవుడి పోలికి చొప్పున నువ్వు భర్తని ప్రేమించాలి, లోబడి ఉండాలి. అప్పుడే ఒక శిరస్సుగా నిన్ను సన్మానిస్తాడు భర్త తన భార్యని. ప్రియమిట్లరా, ఇది భర్త లక్షణాలు రావచ్చు, కాదు భార్య లక్షణాలు విషయాలు అర్థం చేసుకోవచ్చు. అర్థం చేసుకునే భార్య కొన్ని విషయాలు నడవాలి, అలా నడుచుకుంటే బాగుంటది. భర్తతోని సప్పకని, భర్తతోని ఎంబడించకని, భర్తతోని మరి మన ఏ విషయాలు మాట్లాడకని సైలెంట్గా ఉండి మూగ మనుషులతోనూ మరి ఉంటే మరి అంతమాని పుట్టింటి మీద యాస, పుట్టింటి మీద మరి అక్కడ ప్రేమ, పుట్టింటి మీద మరి మర్యాదలు చూసుకుంటే నీ భార్య నీ భర్త ఏం చేస్తాడు? సన్మానించడు, గౌరవించడు. మనసు పాడైపోయి నీ భర్తకే మరి ఏం చేస్తాడంటే ప్రార్థన చేయలేక ఉండవచ్చు, లేదా ప్రార్థన చేసి మార్పు అయినా రావచ్చు. పిరిమిట్టరా, నీ భర్తని లోబడి ఉంటేనే అప్పుడు నిన్ను సన్మానిస్తాడు భార్యగా. ఈ బైబిల్లో ఉన్న మాటలనే ఈ ప్రతి ఒక్కరికి తెలియపరచడు, ఒక భార్యగా భర్తగాని. పిరిమిట్లరా, మనము కూడా భార్యని ప్రేమిస్తున్నామంటే భార్యలారా, మీ భర్త లోబడి ఉంటున్నారా? మీ భర్తనికి శిరస్సుగా ఉండి లోబడి ఆయన మరి ప్రేమ చూపిస్తున్నారా అని ఈ వాక్యములు అనేక సామెత గ్రంథాలు రాయబడి ఉంటాయి. ప్రియమిట్లరా, మరి ఇక్కడ చూస్తే మరి మొదటి పేతురులోను ఇక్కడ కూడా ఎలా ఉంది, ఇది విషయాలు తెలుసుకోవాలి. మాట మాటకి హింస, మాట మాటకి మరి గందరగోళము చేసుకుంటే నీ జీవితం అయిపోద్దండి, గల్లి విల్లు అయిపోయి కలహం అయిపోతుంది. ఆ కలహం పడద్దు. నువ్వు ఒక ఇంటికి వచ్చావు, వచ్చినప్పుడు నీ భర్తగా నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను సన్మానిస్తున్నాడు. సన్మానించుడు, నిన్ను ప్రేమించాడు. నువ్వేం చేయాలి? భార్యలారా, నీ భర్త లోబడుండు, అప్పుడు నిన్ను సన్మానిస్తాడు. ఈ బైబిల్ ఉన్న మాట ప్రసారంగా మీకు తెలియపడుతున్నాను బిడ్డారా, ఈ విషయం తెలుసుకోవాలి. మరి అదే విషయంలోనూ మరి భార్య లక్షణాలకు వెళ్తూ పోతామండి. మరి మొదటి కొరింథీయులు భార్యని భర్తని ఎడబాకూడదు. ఏంటంటే భర్తని ఎడబాకూడదు. మొదటి కొరింథీయులు 7:10 చూడండి.
మరియు పెళ్ళైన వారికి నేను కాదు ప్రభువే ఆజ్ఞాపించేదేమనగా, పెళ్ళైన వాళ్ళని ప్రభువే ఆజ్ఞాపించాడు, దేవుడు ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాపించిన భార్య తన భర్తని ఎడబాకూడదు. ఎడబారి ఎడల పెళ్లి చేసుకోకుండా వలెను, లేదా తన భర్తతో సమాధానగా పడవలెను. ప్రియమిట్లరా, భార్యలారా, ఇది మీ భర్తని ఎడబాకూడదు. ఎడబాకని మాట మాటకే ఎడబాకని నువ్వు గిల్లి గజ్జాలు పెట్టుకుంటే, హింసలు పెట్టుకుంటే అది నువ్వు పెళ్లి చేసుకోవద్దు. పెళ్లి చేసుకుని జీవితకాలం అంతా అలాగే ఉండు. అలాగ ఉంటేనే అప్పుడు ఇక్కడ ఏముందండి, దేవుడు ఆజ్ఞాపించాడు భర్తని ఎడబాకూడదు, ఎడబారి ఎడల పెళ్లి చేసుకోకుండా వలెను. పెళ్లి చేసుకోకూడదు. ఇష్టం ఉంటే చేసుకోవాలి, ఇష్టం లేనిది కష్టాలు పెట్టద్దు. ఈ రోజుల్లో ఇష్టం లేక కష్టాలు పెడుతున్నారు. కష్టాలు పడిన వాళ్ళు భర్త ఇష్టంగా నడుద్దామంటే ఇష్టం లేక నడుస్తున్నారు భార్యలు. ఈ రోజు ఇలాగున్నాయి. అలాగే ఇష్టపడిన భార్య మరి ఇష్టం లేకనే కష్టాలు పెడతారు భర్తలు. దేనికి బానిస అయిపోతున్నారు? తాగుని బానిసు, మరి షికారుల బానిసు, అన్ని విధాలు బట్టి బానిస అయిపోతున్నారు. ప్రియమిట్లరా, భార్యలరా, మీ భర్త ఎడబాకండి. అలా ఎడబాకని నువ్వు లోబడి ఉంటేనే దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు, నీకు ఇస్తాడు. మరియు భర్త తన భార్యను పరిత్యజింపనకూడదు. ప్రభు కాదు నేను తగిన వారితో చెప్పినదేమనగా, తగిన దానితో ఆయన చెప్తున్నాడు. ఆయన చెప్పే ప్రకారం మనం నడవాలి. నడవకని మనం ఇష్టమే కాదా, మనం ఇష్ట ప్రకారంగా నడుచుకుందాం, నా భర్త లేడు కాదా, మరి విదేశాల్లో ఉన్నాడు కాదా, ఫారెన్లో ఉన్నాడు కాదా, అక్కడ ఉన్నాడు కదా, మన పుట్టింటే కదా వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తలేదా అని అంటే అది ఎడబాయినట్టు కదా. అలా పెళ్లి చేసుకోకూడదు. నీ ఇష్టం ఉన్నాయి, నీ ఇష్ట ప్రకారముగా నీ భర్త నీకు పవిత్రమైన తాళిగట్టు కట్టుడు. పవిత్రముగా ఒకరితో ఒకరు దేవుడు చేసిన ఏర్పాట్లు పెళ్లి. ఏ భర్త అయినా ఏ భార్య అయినా ఎడవకండి. అలా ఎడుపడితే నీ బిడ్డలు అనాథలైపోతారు. నిన్ను బట్టి నీ బిడ్డలు నేర్చుకుంటారు. ప్రియబిడ్డలా, నీ సహోదరుని పైన ఆ విశ్వాసములైన భార్యను ఉండి ఆమెతో కాపురము చేసి నిష్టపడిన ఎడల ఆమెకు పరిత్యజింపకూడదు. మరియు ఏ స్త్రీకైనా ఆ విశ్వాసాన్ని భర్త ఉండి ఆమెతో కాపురం చేసి నిష్టపడినలా ఆమె అతనికి చంపకూడదు. ఆ విశ్వాసం భర్త భార్యని పరిశుద్ధులై పరవను పరిశుద్ధులుగా ఉండాలి. ఒకరితో ఒకరును, ఒకరి భావమును ఒకరును నిష్టపడిన ఎడల ఇష్టపడడానికి కానీ నీ భర్త వెళ్ళొద్దు అన్నాడు అనుకో, ఆగుపో, తప్పేముంది, వెళ్ళొద్దు అన్నాడు. కానీ మాకు తెలుసు, ఒక మగడు బుద్ధి ఒక మగడు బుద్ధి తెలుసు. వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు అంటే ఆగిపోవాలి, మాట్లాడద్దు అంటే ఆగిపోవాలి, మాట్లాడకూడదు. అంత అనుమానమే అనుమానమే అనుమానం కాదు. మగవాడికి మగవాడి బుద్ధి తెలుసు. ఆ బుద్ధి ఏంటో నీకు మంచి కోసం చెప్పాడు. భార్యలారా, ఈ బైబిల్లో ఉన్న మాట ఏ స్త్రీకైనా ఆ విశ్వాసం భర్త ఉండి, విశ్వాసముగా భర్తగా ఉంది, విశ్వాసం మూలంగా చెప్పాడు, నడవండి, నీ భర్తలో కూడా నడవండి. నడితే ఆయన శిరస్సుగా ఉంటే దేవుడు నిన్ను హెచ్చించి చేసి చేస్తాడు, అప్పుడు నిన్ను ప్రేమిస్తాడు. ఈ సత్యమైన మాటలో మీరు వినాలని గ్రహించాలని నేను ప్రియమిట్లరా, మాట మాటకే నువ్వు పుట్టింటికి యాస మీద పుట్టింటి మీదే వాళ్ళ ప్రేమ చూపిస్తే నీ భర్త ఈడిపోయే లక్షణాలు, లేకపోతే చెదిరిపోయే లక్షణాలు, మనసు ఈరిపోయే లక్షణాలు ఏదో రోజున నీకు ప్రశాంతమైన ఉండదు, గందరగోళం ఉండదు. ఇప్పుడు గందరగోళం అయిపోయి అప్పుడు నీకు నిద్ర నొప్పి లేక ఏం చేస్తుందండి? దేవుడు లోపల ఉండవు. అప్పుడు దుష్టచిత్తులు దుష్టాస్తులుగా పడిపోతాం. ప్రియమిట్లరా, ఈ విషయం తెలుసుకోవాలి. సత్యమైన మాటలు సహోదరులు విశ్వాసాల మీద సేవించాలి. నీ విశ్వాసం ఏంటో నీ పుట్టింటి మీద సేవిస్తున్నావు, ప్రేమ చూపించు, తప్పు కాదు. దానికంటే రెండు రెట్టింపులు నీ అత్తంటి మీద. అంటే ఆనాడు మరి ఆనాడు ఎలాగండి సహోదరి ప్రేమ, రూతు ఎలా ప్రేమించిందండి, అత్తగారిని ఎలా గౌరవించింది, అత్తగారిని ఎలా లోబడి ఉంది. తన భర్త లేకపోయినా, ఇద్దరు కొడుకులు చనిపోయినా, మరి ఏలైనా కూతుళ్ళు కోడలైనా సరే అత్తగారు ఎక్కువ ప్రేమ చూపించింది కోడల మీద. కానీ నువ్వు ప్రేమ చూపించాలి, నువ్వు దూషించకూడదు. కోడలారా, పుట్టింటి మీద ఆశ కాదు, పుట్టింటి మీద ప్రేమ కాదు, పుట్టింటి మీద ఉన్న ఒక మెట్టు నుంచి ఒక మెట్టు దిగొచ్చాడు. ఆ మెట్టుకి నువ్వు ఎప్పుడు అత్తంటి మీద మెట్టు ఎక్కి ఎప్పుడు నువ్వు ప్రేమ చూపించావో అప్పుడే నీకు రెండు అంతులు ఆశ్రయిస్తాడు దేవుడు, అప్పుడు ప్రేమ చూపిస్తాడు. వీడు విశ్వాసురాలు స్త్రీలు గుణవంతరాయన భార్య అదొకట అరుదైన మేలు అని వాక్యం నడిపింది. ప్రియమిట్లరా, ఈ సత్యాన్ని మీరు తెలుసుకోవాలి. సహోదరి, ఈ సత్యాన్ని మీరు ఎలిగినట్లు ఉండాలి. ఈ వాక్యము, ఈ బైబిల్ చెప్తుంది, ఈ వాక్యము మీకోసమే. ఇది పరిశుద్ధ బైబిల్. ప్రతి భార్యలు ప్రతి భర్తలు నడుచుకోండి, ఏకమవ్వండి, ఇడవద్దు. ఇడగొట్టమంటారు. నీకు నీ భర్తకి తప్ప మూడో కంటి తినకూడదు. మూడో కంటి తెలిసిందా సైతం ఏం చేస్తాడు, మిమ్మల్ని ఎరగొట్టేస్తాడు.
అది మీ బిడ్డలకు తెలియాలి, లేదా మీకే తెలియాలి. ఏమైనా సమస్య వచ్చిందంటే నువ్వు ఒక మెట్టు నుంచి ఒక మెట్టు నుంచి వచ్చావు, నీ అత్తింటి మీద ప్రేమ చూపించు, వాళ్ళ పరిష్కారం చెప్పు, క్షమాపణగా ప్రార్థన చేయి, దేవుని యందు విశ్వసించు. అప్పుడు మరి రూతు అలాగే ప్రార్థించింది. రూతి ప్రార్థించి మరి ఎంత విశ్వాసంగా మరి ఉండి అమోరీయ దేశానికి వెళ్ళి అక్కడ ప్రేమించలేదా బోయజిని? బోయజి ప్రేమించలేదా? ఇద్దరు ఏకమవ్వలేదా? ప్రియమిట్లరా, కొన్ని సత్యాలు మనం తెలుసుకోవాలి. సత్యము అనేక సేవకులు వరబడుతున్నారు, అనేక సేవకులు మరి బోధించబడుతున్నారు. ఆ సత్యమైన మాటలు వినాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశీర్వదించండి. ఏ దేశంలో, ఏ ప్రాంతంలో ప్రభా, భార్య లక్షణాలు, భర్త లక్షణాలు ఎలా ఉండాలి ప్రభా, ఎడబాటు అన్న ప్రభా అనేక జన్మలు ఇడిపోతున్నారు తండ్రి. అయ్యా రక్షించండి. అయ్యా ప్రతి భార్య ప్రతి భర్తను ప్రభా ఏకమైనట్లుగా ప్రభా, ఒకరైతే ఒకరు అర్థం చేసినట్లుగా వాళ్ళ కుటుంబాల కోసం, బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. అయ్యా రక్షించండి ప్రభా. అనేక సంఘాల కోసం రక్షించండి. అనేక జనములు ప్రభా ఆత్మసారంగా నీలో ఉండేట్లుగా రక్షించి సాక్షి సహాయం అందించమని యేసుక్రీస్తు పుణ్యములో వేడుకున్నా పరమ తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.